ఐదూళ్ళిచ్చిన చాలు అని.
ఆహా, కాల వైపరీత్యం. అనుపమ విక్రమ క్రమ సహాయులకు అంతటి పాండురాజనందనులకు ఒక గూళ ఫలడంబిడి తాకునా ఊరై దిక్కులట గజ అటుల్ బ్రతుకజూచుట రాసకులంబు వారికి ఘనతయే. మంత్రనుత్తపు జగంబలు మంత్రనుత్తపు జగంబలు ఇసి ఇప్పుడే మిసేయు ఇప్పుడే మిసేయు. ఓరారి దుర్యోధన దుశ్శాసన హతకులారా, మహాక్రూరులారా, అగ్రజుడంబుగాక అగ్రజుడంబుగాక నరకాసురమాల కుబేరుగాక మీరు ప్రతవాని సంధి తరలుందురుగాక. హితంబు చక్రల దక్షిణ పాత్ర సారమున సప్రజ కృత్యము మీకు నమ్ముడి. అగ్రజు సంధికిల్ అగ్రజు సంధికిల్ ద్రౌపదులందరి స్థానమిదేమి బలంబగుల్.
ఏమి దుర్మార్గులైన కౌరవుల ఎదుట ఉప్పు పట్టి కొలుపు లోపలికి ఇచ్చి కట్టుపుటములు ఊడ్చి పరిభవించుచుండా నన్ను దిక్కుమాలిన దాన్ని చేసిన పార్థ మధ్యమునకేలా ఈ అసమయ కోపము? అవునులే, అసమర్థులకెందును పరోక్షమునే ప్రగల్భోక్తులు మెండు.
అవును ద్రౌపది, అసమర్థులమే మేము. అసమర్థులమే కాకుండా ఒక దుర్మార్గుడు గొప్ప పట్టుకొని సర్వోర్వీపతులు కూడా నీ కట్టిన పుట్ట మార్గ సభలాగందూడనే దాని ఊరకున్నట్టి కథంబు అస్మద సమర్థత్వంబు వాక్రువ్వగా సఖీ సఖీ ఏటికి మమ్ము దూరెదవు
క్షత్రియ దంపతుల
అసమర్థులి పాండవులు.
శాంతింపుడు భవితవ్యమనుడు కాకపోదు సుమా.
శాంతింపుడు శాంతి శాంతి గడప గడప కొక్క పిడికడు కూడంది ఏకచక్రపురాల శాంతియే బ్రతికిన వాడనన్నా. కొల్లులో భార్య బట్టలు బొమ్మలై ఒక ప్రక్క నిలచి శాంతియే బతికి జానిడి పుడమికి రాజైన విరటను కొల్చుచు సేవకుడనై శాంతిచియే బతికినాడు. శాంతి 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 అసమర్థులకు ఆయుధమే శాంతి. ఇక ఈ ఆయుధము నాకేలా?
ఆర్య ధర్మతనుజ, సంజయుని మాటలు వింటిని నీ నిశ్చయమును వ్యక్తపరిచితివి. ఇక పైన హస్తినాపురమునకు పోయి నీ అభివృద్ధి గర్భ ప్రయత్నించదను. మాయదురోధనమున అమాయకుని నిన్నును గెలిచే కాంతకున్ కాంతకున్ చేయగలని అవ్వా అంత పని చేసి అరణ్యములోని కంపిను పోని అచ్చటైనను హాయిగా పుండలేక కనుడై పలు నెగ్గులు పన్నుచున్న కనుడై పలు నెగ్గులు పన్నుచున్న దాయము చత్తుదనుచు అలనాడు నీవు అలనాడు నీవు దయదాచదవు దయదాచదవు ధర్మరాజయో.
విక్రమ రహితులకు రాజులకు ఆపదలు వెంటనియు, విడుమల పుడవానికి అదృష్టము దూరమనియు, అదృష్టహీనులకు భాగ్యము చేకూరదనియు పెద్దలు వచించి నీతి వాక్యమును స్మృతి కింద తెచ్చుకొనుము.
బావ, శాస్త్రములు మిగులు బల సంపన్నులు, మనమా అంతటి బల సహాయము లేని వారము. జయం బెదరుకో మనకో తెలియదు దుర్లభము. దానిని చేసి సుఖము వైకల్పితమని తలంచి నిశ్చిత సుఖం బగు సంధి చేయుటే మనకు కర్తవ్యము బావ.
బావా, శత్రువులు మిగులు బల సంపన్నులా, మీరు అంతటి బల బల సహాయం లేని వారా? యుధిష్ఠిర, నీ బల పరాక్రములను నీ బల పరాక్రములను ఓహో! నీ తమ్ముడు తేజమును నీ వెనుక అట్లు మాట్లాడుచుంటివి. నన్ను భయాధులాయనగా నాలుగు దిక్కరమాయనగా నీ నవ్వులు కన్నులు ప్రమథ సమానము. యుద్ధరంగమునకి నజప్పరో భగవత్పరి భావ భక్తికి కలిగిన మృత్యుజంత కృపకాంతల భాస్వము నాక చూడుమా. అయినను పోయిరావలయు హస్తినకు. ఇది భవితవ్యం ఉపదేశమే కానీ నీ తలపునికి అన్యథాకరణము కాదు. అయినను పోయిరావలయు హస్తినకు. అచ్చట సంధి మాట ఎట్లైనను బాబా శత్రురాజుల శత్రురాజుల బలాబల సంపద చూడవచ్చు. నీ మానసమందు కలుగు అనుమానము తీర్పగవచ్చు. నీ మానసమందు కలుగు అనుమానము తీర్పగవచ్చు. తత్సమాధానము నీ విధానము తాతయు వచ్చయు పిలుపు. అయినను అయినను రావణుడు హస్తినకును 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 అయినను అయినను పోయి రావణుడు హస్తిన హస్తిన
ఓయి కురు పాండవ సంధి విధాన దౌరేయ పాండవ దూత జనార్దన, మా రాజుగారి తలంపు వేరు, తమ తలంపు వేరుగానున్నది. యుద్ధము యుద్ధమనుచు యుద్ధము యుద్ధమనుచు మది యుప్పగదీకుము మానివై అసంబద్ధములైన వాక్యముల వల్క అందెన పెట్టులాడినను వృద్ధుడ బాటు సంధిగట కొట్టక ధర్మ తనూజ కార్య సంసిద్ధియగట్టు. అయ్యనకు సేమమే అయ్యనకు సేమమే బాగును సేమమన్నిట. ప్రకృతి దుర్లభితుండును, ఆజన్మ పాండవద్వేషియు ఐశ్వర్య మదవంతుండును, క్రూర పరాక్రముండును, దురుద్యోగియు మాకు సుయోధనుండు చచ్చుటకైనా తెగు గాని తన నైజంబు వదులువాడు కాదు. వారి నైజంబు నీవెరగనిది కాదు. కావున చతురోపాయంబున కాక తక్కిన చతురోపాయంబున దానిని చక్కజేయు.